సంవత్సరాల క్రితం ఎన్నిక కాబడ్డట్టుగా మన వైస్ చైర్మన్ గారు మహమ్మద్ ఫరీద్ గారు ఆ ఎన్నిక కాబడ్డారు.
పట్టుకోరా రాదు.
వారి యొక్క పని విధానం అంటే కౌన్సిలర్ల పట్ల ఉండే విధానం కావచ్చు, వార్డుల అభివృద్ధి కావచ్చు, పట్టణ అభివృద్ధిలో కావచ్చు, వారి యొక్క పని విధానానికి బాగలేదని చెప్పేసి అని, వారు కౌన్సిలర్లందరినీ కోఆర్డినేషన్ చేసుకునే దాంట్లో లోపం ఉందని చెప్పేసి అని, కౌన్సిలర్లను మొత్తం వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం ఎలాంటి యొక్క పనులు చేయలేదనే ఉద్దేశంతో ఇరవై తొమ్మిది మంది కౌన్సిలర్స్ అవిశ్వాస తీర్మానానికి నోటీసులు ఇవ్వడం జరిగింది. అది ఇచ్చిన తర్వాత ఈరోజు కలెక్టర్ గారు ఈరోజు డేట్ పెట్టి ఈరోజు అవిశ్వాస తీర్మానం ఎన్నికను నిర్వహించడం జరిగింది. ఆ ప్రక్రియలో మొత్తం ముప్పై మంది కౌన్సిలర్స్ అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటేశారు. ఒకరు వ్యతిరేకంగా ఓటేసుకున్నారు ఫరీద్ గారు, ఒక ఇద్దరు తటస్థంగా ఓటేశారు. ఆ ప్రకారంగా ఏంటంటే అవిశ్వాస తీర్మానం నెగ్గినట్టుగా ఇప్పుడే ఆర్డీఓ గారు ప్రిసైడింగ్ ఆఫీసర్గా దాన్ని ప్రకటించారు. ఇది దీనికి సంబంధించిన అంశం. ఫర్దర్ మళ్ళీ వైస్ చైర్మన్ ఎన్నిక ఎప్పుడు జరుగుతుంది అనేటువంటిది కలెక్టర్ గారు నిర్ణయిస్తారు. దాని ప్రకారంగా ఇద్దరు గైరాజరైనరు ముగ్గురు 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 ఎన్నికలు మన ఇది మళ్ళీ ఎప్పుడైతే కలెక్టర్ గారు మళ్ళీ ఎప్పుడైతే వైస్ చైర్మన్ ఎన్నికకు సంబంధించిన నోటిఫికేషన్ ఇస్తారో ఫర్దర్ ఎవరనేది అప్పుడు నిర్ణయించడం జరుగుతుంది.
నిర్ణయించేది ప్రజలకు ఆ హక్కు ఉంది కాబట్టి ప్రజాస్వామ్యంలో ప్రజా మన ప్రజలు ఎంత పెద్ద నాయకుడైనా కావచ్చు, ప్రజల అభిష్టం మేరకు కానీ లేదు మనను ఎన్నుకున్న కౌన్సిలర్స్ని కానీ విస్మరించినప్పుడు ఇట్లాంటి పరిణామాలే జరుగుతాయి.
విఆర్కే. ఓకే.
కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా హర్షించే విధంగా ఈరోజు కౌ కౌన్సిలర్లు అందరం కానీ ఒక నిర్ణయానికి వచ్చి ఈరోజు అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. సంతకాలు పెట్టిన వాళ్ళు దానికన్నా ఎక్కువ మంది పాల్గొని అవిశ్వాస తీర్మానం నెగ్గే విధంగా సహకరించారు. కాబట్టి మహబూబాబాద్ పట్టణ ప్రజలకు.